Malkajgiri BRS Lok Sabha ticket తన కుమారుడు భద్రారెడ్డికి కన్ఫర్మ్ అయిందన్నారు మాజీ మంత్రి మల్లారెడ్డి. కేసీఆర్ ఆదేశిస్తే పోటీ చేయడానికి సిద్ధమన్నారు. బీఆర్ఎస్ అధ్యక్షుడి కుటుంబంలో 3 పదవులున్నట్లు, తమ కుటుంబానికి 3 పదవులు ఉండాలని భావిస్తున్నారని చెప్పారు. తనకు ఇవే చివరి ఎన్నికలని, రాజకీయాల నుంచి తప్పుకుంటే గోవా వెళ్లి ఎంజాయ్ చేస్తానని అన్నారు. మల్కాజ్గిరి బీఆర్ఎస్ లోక్సభ టికెట్ తన కుమారుడు భద్రారెడ్డికి కన్ఫర్మ్ అయిందన్నారు మాజీ మంత్రి మల్లారెడ్డి. కేసీఆర్ ఆదేశిస్తే పోటీ చేయడానికి సిద్ధమన్నారు. బీఆర్ఎస్ అధ్యక్షుడి కుటుంబంలో 3 పదవులున్నట్లు, తమ కుటుంబానికి 3 పదవులు ఉండాలని భావిస్తున్నారని చెప్పారు. తనకు ఇవే చివరి ఎన్నికలని, రాజకీయాల నుంచి తప్పుకుంటే గోవా వెళ్లి ఎంజాయ్ చేస్తానని అన్నారు మల్లారెడ్డి.